హాయ్ అండి, welcome to one more mini vlog. ఈ రోజు నుండి మన ఛానల్లో మనం రోజు చేసే పనిని ఎలా సింపుల్గా చేసుకోవాలి, మన లేడీస్కి యూజ్ అయ్యే టిప్స్, వింటర్ సీజన్లో స్టార్ట్ అయ్యే skin care, health care, hair care వంటి టిప్స్ మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. My dear YouTube family members, నన్ను మీ దయతో మరింత సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నా ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి టిప్తో మన కొత్త ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తాను. మరి ఆ టిప్ ఏంటో చూసేద్దాం రండి. ఇంటికి అనుకోకుండా అనుకోని అతిథులు వచ్చినప్పుడు ఎక్కువసేపు నానబెట్టే పని లేకుండా తక్కువ టైంలోనే మినపప్పును నానబెట్టుకొని వచ్చిన అతిథులకు ఇడ్లీ, టిఫిన్, గారెలు చేసి పెట్టేయచ్చు. పప్పుని నానబెట్టుకునేటప్పుడు ఒక ఇనుము చాకుని పప్పులో వేశారంటే పప్పు త్వరగా నానిపోతుంది.